మర్రిగూడ మండలం శివన్నగూడ రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా డిండి lift irrigation Raghava కన్స్ట్రక్షన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జనరల్ మేనేజర్ పొంగులేటి నరసింహారెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ దేశిరెడ్డి వెంకటకృష్ణారెడ్డి, గొర్రెల నాగ మనోహర్ రెడ్డి, Manyam Koteswararao, Palathi Balaraju, irrigation executive member B Ramulu Naik, J Kashim, DEE Surender Reddy, project సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ఈరోజు శివన్నగూడెం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ప్రాజెక్ట్ GM గారి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు చాలా అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఇలానే ప్రజలకి శివన్నగూడెంలో భూమి కోల్పోయినటువంటి ఎంతోమంది త్యాగధనుల మీద ఏర్పడుతున్నటువంటి రిజర్వాయరు ముందు ముందు నల్లగొండ జిల్లాకే కాకుండా భువనగిరి జిల్లా వాళ్ళకు కూడా నీరుని అందించి వాళ్ళ భూములను సస్యశ్యామలం చేయబోతున్నటువంటి శివన్నగూడెం ప్రాజెక్టు, అలాంటి ప్రాజెక్టులో ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై.
ఈ యొక్క ప్రాజెక్టులో పనిచేస్తున్న అందరూ ఈ ప్రాజెక్టు తొందరగా త్వరగా పూర్తి చేస్తే ఈ ఏరియా సస్యశ్యామలమవుతుందని మేమంతా ఆశిస్తూ అందరికీ మరి యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు.
Ready ready. Okay sir.
నందు 76వ గణతంత్ర దినోత్సవాలు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మున్ముందు ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఓకే అయిందా?